మనకెంతో పరిచయమైన దైవజనులు ప్రభునందు నిద్రించడం ఎంతగానో బాధగా ఉంది కదండి. నిజంగా గొప్ప గొప్ప దైవజనులు ప్రభు సన్నిధికి వెళ్ళిపోవడం మనకి ఎంతగానో బాధ కలిగిస్తుందండి. నిజంగా చాలా బాధ కలిగిస్తుంది. వాళ్ళు ప్రభునందు నిద్రించడము, నిజంగా వారి మరణము మనం జీర్ణించుకోలేకపోతున్నాం. ప్రవీణ్ పగడాల గారు కావచ్చు, ప్రకాశ గంటెల గారు కావచ్చు, చార్లీ కిర్క్ ఆ దైవజనుడు కావచ్చు. కానీ నిజంగా ఎంతో బాధాకరమైన విషయం అండి. ఆ ముగ్గురు దైవజనుల విషయంలో మనం ఎంతగానో జీర్ణించుకోలేకపోతున్నాం. కానీ ఒక విషయం మీకు చెప్పాలా, దేవుడు ఎందుకు అలాంటి గొప్ప గొప్ప దైవజనులను ఎందుకు తీసుకుంటున్నాడు ఎప్పుడైనా ఆలోచించారా? నిజంగా నేటి తరంలో ఎంతోమంది యువత చెడిపోతుందండి, పాడైపోతుందండి, వ్యసనాలకి బానిస అయిపోతున్నారు. అది చాలా భయంకరమైన స్థితి. దేవుడు ఏం ఆలోచిస్తున్నాడంటే, ఆ మిగిలిపోయిన పని, దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆ మిగిలిపోయిన పని అది మనమే సంపూర్తి చేయాలి. మనం రోషం కలిగి దేవుని కొరకు పని చేయాలి. ఎంతోమంది యవనస్తులు చెడిపోతున్నారు, చీకట్లో ఉన్నారు. ఇంకెంతకాలం మనం పాపములో ఉంటాం చెప్పండి? మనం పాపములో ఉండి, మనం చీకట్లో ఉండి ఎదుటి వాళ్ళు మనం ఎలా రక్షించగలం? ఇప్పుడు ఆ దైవజనులు చనిపోయారని మనం బాధపడుతున్నాం, మంచిదే. కానీ వారు దేవుని మహిమార్థమే వారు చనిపోయారు. వారు ప్రభునందు నిద్రించారు. అనేకులను మండిస్తూ వాళ్ళు నిద్రించారు. అనేకులను ప్రభు మార్గములో నడిపిస్తూ వాళ్ళు నిద్రించారు. కానీ మనం గమనిస్తున్నారా, ఆ దైవజనులు ప్రభు సన్నిధిలో ప్రశాంతంగా ఉన్నారండి. అయితే వాళ్ళు పని పూర్తి చేయలేని మిగిలిన పని మనం పూర్తి చేయాలి. మనమే చెడిపోయిన బ్రతుకుల్లో ఉంటే, మనమే చీకట్లో ఉంటే ఎలా అండి మనం ఇంకా ఆ పనిని పూర్తి చేయగలం? కాబట్టి మన ముందు ఎంతో మంది యవనస్తులు చెడిపోతున్నారు. నిజంగా అది బాధాకరమైన విషయం. ప్రార్థన చేద్దాం, ఉపవాసాలు ఉందాం, నిజంగా దేవుని సన్నిధిలో కనిపెడదాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. గమనిస్తున్నారా? కాబట్టి రోషం తెచ్చుకుందాం, అపవిత్రతను వదిలేద్దాం, వ్యసనాలను వదిలేద్దాం, ఒంటరి జీవితాన్ని వదిలేద్దాం, చీకటి బ్రతుకుల్ని వదిలించుకుందాం, ప్రభు కొరకు రోషం కలిగి బ్రతుకుదాం, గొప్ప గొప్పగా పరిచర్యలు చేద్దాం, దేవుని కొరకు జీవిద్దాం. ఈ దేవుని వాక్యం ప్రకారం మనం బ్రతుకులు మార్చుకోవాలి. ఈ వాక్యాన్ని ప్రకటిద్దాం, అనేకుల యొక్క గ్రామాల్లోనికి తీసుకెళ్దాం. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ వాక్యాన్ని మనము అనుసరించట్లేదండి. ఈ వాక్యం ప్రకారం మనం జీవించట్లేదు. ఈ వాక్యం ప్రకారం మనం బ్రతుకులు మార్చుకోవట్లేదండి. ఎవరో మార్చరండి, ఎవరో వచ్చి మన బ్రతుకులు మార్చరు. జీవం కలిగిన ఈ వాక్యమే మన బ్రతుకులు మారుస్తుందండి. మనం బ్రతుకులు మార్చుకుందాం. అనేకుల యొక్క బ్రతుకులు మారటానికి మనం ఒక సాక్షిగా జీవిద్దామా? నిజంగా అండి, మనం బలహీనమే, పాపిష్టోళమే. దేవుని చేతికి మన జీవితాన్ని అప్పగించుకుందాం. జీవము కలిగిన వాక్యాన్ని చేత పట్టుకుని జీవిద్దాం, ఆయన కొరకు బ్రతుకుదాం.